బాబాయ్ నమస్తే బాబాయ్, మీ పేరు?
నమస్తే అండి. వెంకటేశ్వరరావు.
బాబాయ్ ఏం చేస్తూ ఉంటారు?
మేము చేనేత.
చేనేత కార్మికుడు.
హ్మ్.
బాబాయ్ ఎలా ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి chandrababu naidu గారు ముఖ్యమంత్రి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
బానే ఉంది.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డిని చూశారు, గత ఐదు సంవత్సరాల పరిపాలనకిను ఈ chandrababu naidu గారి పరిపాలన మధ్య తేడా ఏం గమనించారు?
హ్మ్. తేడా అంటే అప్పుడు అన్నీ బానే ఉండేవి. మరి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా బానే ఉన్నాయి. అది.
ఇప్పుడు చూసుకుంటే అమ్మ తల్లికి వందనం అది కూడా వేసడం కూడా చూశారు కదా.
హ్మ్.
ఈ రోజుతో తల్లికి వందనం చాలా మందికి పడినట్టు కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి. ఈ తల్లికి వందనం అయినా పడుతున్నాయి అంటారా?
హ్మ్. మాకు ఇంకా లేరు పెద్దోళ్ళే పిల్లలు. అది.
ఎలా ఉన్నాయి మీ ఊర్లో ఇప్పుడు సంబంధించి రోడ్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
రోడ్లన్నీ బానే ఉన్నాయి.
అంటే అప్పట్లో అది గుంతలమయం ఉన్నటువంటి రోడ్లని
ఆ! గుంతలు గుంతలుగా ఉండేయి. ఇప్పుడు బానే ఉంటున్నాయి. అది.
అనగారు ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు రద్దు చేశారు కదా, ఇప్పుడు రేషన్ డిపోలు పెట్టారు.
హ్మ్. ఆ! ఆ!
రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, రేషన్ డిపోలు పెడితే బాగుందా?
డిపోలే బాగున్నాయి.
ఎందుకండి?
ఎందుకంటే మనం పనికెళ్తాం కదా! దాన్ని బట్టి మనం ఏ టైంకి వస్తామో ఆ టైంలో తీసుకుంటే బావుంటది ఇప్పుడు.
ఓకే.
అప్పుడైతే ఏ టైంకి వస్తున్నాయి అంటే తెలీదు. అది.
ఎలా ఉందండి మీ మీ ఊరు ఎమ్మెల్యే గారి పరిస్థితి ఎలా ఉంది? ఇటు బాగానే చేస్తున్నారండి.
బానే ఉంది. హ్మ్. బానే చేస్తున్నారు. హ్మ్.
అంటే మీ ఇప్పుడు ప్రజెంట్ వాలంటీర్ వ్యవస్థ లేరు, మొత్తం సచివాలయ సిబ్బంది.
లేదు లేదు.
ఈ సచివాలయ సిబ్బంది అందరూ వచ్చి మీకు కావాల్సినటువంటి అవసరాలను తీరుస్తానికి మాట్లాడుతూ ఉన్నారు కనీసం
ఆ! మాట్లాడుతున్నారండి. వచ్చి వచ్చి మాట్లాడుతున్నారు.
వస్తారా?
హ్మ్.
ఎలా ఉందండి ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలన పూర్తయింది నిన్నటితో కరెక్ట్గా సంవత్సరం.
హ్మ్.
ఈ సంవత్సరంలో పథకాలు అందుతున్నాయా లేదా? అంటే ఇచ్చినటువంటి మూడు పథకాలు ఇచ్చారు ఇప్పుడు దీంతో తల్లికి వందనంతో కలిపి ఈ మూడు పథకాలు ఏమైనా అందినాయా లేదంటే ఏమైనా ఇబ్బంది పెట్టారా ఏమన్నా?
అందినాయి అందినాయి. గ్యాస్ ఆ!
పెన్షన్ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేశారు, అది అందిందా?
నాలుగు రూపాయలు ప అందినాయండి.
గ్యాస్ బండ్లో
గ్యాస్ బండ ఒక నా ఒకటే అందింది. మరి మరి రెండోది ఎప్పుడు అందుతుందో తెలీదు ఇంకా.
అదే పడుతున్నాయి కదండి, పర్లేదు కదా.
అది. ఆ! పడుతుంది బానే.
ఓకేనండి, ఓకే, thank you.